PMC ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Dhyanavidyarthi programme. ఈరోజు సృజనాత్మకత అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. క్రియేటివిటీ. ఈ సృజనాత్మకత ఆత్మ యొక్క మరో లక్షణం. ఒక విషయాన్ని, ఒక పనిని అందరూ చేసినట్లు పాత పద్ధతిలో కాకుండా, ఒక మూస పంతాలో కాకుండా, ఒక కొత్త విధానంలో, ఒక సరికొత్త పద్ధతిలో సృష్టించడమే సృజనాత్మకత అంటే. ఈ సృజనాత్మకత ద్వారా సరికొత్త సృష్టిని సృష్టిస్తారు. డియర్ ఫ్రెండ్స్, మనం ఈ సృజనాత్మకతను పక్షులలో చూడొచ్చు, కీటకాలలో చూడొచ్చు, జంతువులలో చూడొచ్చు, మనుషులలో అద్భుతంగా చూడొచ్చు. కొన్ని కీటకాలను చూస్తే స్పైడర్స్ చక్కగా అది నిర్మించేటువంటి దాని యొక్క వలయం అంతా ఎంత అద్భుతంగా చేస్తుందో, అలాగే ఒక గిజిగాడు అనేటువంటి పక్షి అది గూడు కట్టుకున్నది చూస్తే ఒక అద్భుతం అది. అందులో ఎంత సృజనాత్మకత ఉందో. అలాగే కొన్ని పక్షులు, ముఖ్యంగా నెమలి పురి విప్పి నాట్యం చేస్తూ ఉంటే దాని అందం, దాని ఆనందం వర్ణనాతీతం. అలాగే ఆస్ట్రేలియా దేశంలో ఉండేటువంటి కంగారోస్ తన పిల్లలను అవి పొట్టలో దాచుకుంటాయి. కొన్ని కొన్ని జంతువులు వాటి యొక్క జీవించే జీవన విధానం ఎంత సృజనాత్మకంగా ఉంటుందో. డియర్ ఫ్రెండ్స్, క్రియేటివిటీ అన్నది సోల్కి ఒక అద్భుత నిర్వచనం. ముఖ్యంగా ఈ పంతాలో ఉన్నటువంటి వాళ్ళు మామూలు ప్రజలకి ఒక పిచ్చి వాళ్ళలా కనపడుతుంటారు. ఉదాహరణకు లియోనార్డో డావించి, ఆయన యొక్క జీవితాన్ని మనం తీసుకుంటే ఆయన చేసిన పెయింటింగ్స్ ఇప్పటికీ వాడి గురించి మనం మాట్లాడతాం, అవి మన ఇంట్లో పెట్టుకుంటాం. ఎందుకంటే ఆయన సృజనాత్మకత అద్భుతం. అలాగే ముఖ్యంగా మన తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్రజ దర్శకుడు రాజమౌళి గారు, అందరూ దర్శకులు హీరోలతోటి సినిమాలు తీస్తుంటే ఆయన ఒక చిన్న ఈగను పెట్టి సినిమా తీశాడు. మొదట్లో పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది అనుకున్నారు, కానీ ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఒక వ్యక్తి చేసినటువంటి పనినే మనము చేయాలి అనుకునేది అది ఒక పాత ధోరణి, ఒక మూసలో జీవించడం. అలా కాకుండా ఆ విధంగానే మనం ఎందుకు పోవాలి, ఇంకొక విధానంలో పోదాం, ఒక కొత్త పంథాలో మనం పోవడమే సృజనాత్మకత అంటే. ఏ వ్యక్తిలో సృజనాత్మకత వెళ్ళి విరియాలంటే ఆ వ్యక్తి చేయాల్సిన పనులను కొన్నింటిని మనం తెలుసుకుందాం. నేచర్లో టైం బాగా స్పెండ్ చేస్తూ ఉండాలి. సహజంగానే ఒక సృజనాత్మకత దాగి ఉంది ఈ యొక్క నేచర్లో. మనం నేచర్లో టైం స్పెండ్ చేస్తే మనలో సృజనాత్మకత అద్భుతంగా పెరుగుతుంది. అలాగే రాత్రిళ్ళ పూట ఆ స్కైని చూస్తే ఎన్ని నక్షత్రాలు, ఎంత అద్భుతం అది. చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఉదాహరణకు మనం ఎక్కడైనా పల్లెటూర్లకు వెళ్ళినప్పుడు, ఏ పొల్యూషన్ లేని ప్లేస్లో మనం ఉన్నప్పుడు ఆ నక్షత్రాలు ఎంతో స్పష్టంగా కనిపిస్తాయి. ఆరు బయట ఆకాశం కింద ఆ నక్షత్రాలను చూస్తూ ఉంటే ఆ ఆనందం వర్ణనాతీతం. చక్కటి సెలయేళ్లలో, నదులలో, చెరువుల దగ్గర ఆ యొక్క ప్రకృతిలో విశేషంగా మనం మన సమయాన్ని స్పెండ్ చేయాలి. సహజంగా ఉండేటువంటి ప్రతి విషయంలోనూ సృజనాత్మకత దాగి ఉంది. డియర్ ఫ్రెండ్స్, మనం నేచర్కి ఎంత దగ్గరగా జీవిస్తామో మన లోపల సృజనాత్మకత అంత పెరుగుతుంది. ఈ క్రియేషన్ అంతా అలా వచ్చిందే. నేచర్కి మనం ఎంత బాగా అర్థం చేసుకుంటామో మనం ఎన్నో కొత్త కొత్త విషయాలను అంత అద్భుతంగా సృష్టించగలం. యూనివర్సల్ ఫార్ములాస్ అన్నీ ఈ సృష్టిలోనే ఉన్నాయి. దీన్ని మనం ఎంత బాగా గమనిస్తూ ఉంటే మన లోపల అంత సృజనాత్మకత వెల్లి విరుస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎవరో వేసిన బాటలో మనం నడవకూడదు, ఒక కొత్త పంథానే సృష్టించాలి. దీనికి పరాకాష్ఠలో చెప్పుకోవచ్చు భగవాన్ రజనీష్ గారిని. ప్రపంచం అంతా ఒకవైపు వెళ్తుంటే క్వైట్ ఆపోజిట్గా ఆయన జర్నీ చేశారు తన లైఫ్ టైం మొత్తం. ఈ భూమి మీద 99% పీపుల్ అనవేర్గా జీవిస్తుంటారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎందుకు పుడతాడో తెలియదు, ఎందుకు జీవిస్తుంటాడో తెలియదు, ఈ భూమి మీదకి వచ్చాడో తన పర్పస్ తెలియదు, తెలుసుకోలేనప్పుడు ఆ పర్పస్ చేయలేడు, తిరిగి ఎందుకు చచ్చిపోతాడో తెలియదు. కానీ ఈ 1% ప్రజలు ఉన్నారు, వీళ్ళను మనం మాస్టర్స్ అంటాం. వీళ్లకు వాళ్ళ పర్పస్ ఏంటో వాళ్ళకు క్లియర్గా తెలుసు. వాళ్ళు ఎరుక లేకుండా జీవించరు, పూర్తి ఎరుకతో జీవిస్తూ ఉంటారు. వాళ్ళలో ఈ సృజనాత్మకత అద్భుతంగా ఉంటుంది. మన లోపల ఆ సృజనాత్మకత వెళ్ళి విరియాలంటే అవేర్నెస్ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఏ వ్యక్తిలో ఎరుక పూర్తి స్థాయిలో ఉంటుందో ఆ వ్యక్తిలో మాత్రమే ఈ సృజనాత్మకత ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లియోనార్డో డావించి ఒక గొప్ప మాస్టర్, ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవించారో ఆయన. సృజనాత్మకత ద్వారా కొత్త కొత్త సృష్టిని మనం చేయగలము, మన జీవితంలో అద్భుతాలను సృష్టించగలము సృజనాత్మకతతో. దీన్ని మనం పెంపొందించుకోవాలి. ఉదాహరణకు ఏఆర్ రెహమాన్ గారిని తీసుకుందాం. అంతకు ముందు వరకు ఎంతో సంగీతం ఉంది, కానీ ఏఆర్ రెహమాన్ గారు వచ్చిన తర్వాత ఎంత గొప్ప సంగీతమో, తన మ్యూజిక్ వర్క్ అంతా నైట్ టైమ్స్ పెట్టుకుంటా అని చెప్తుంటాడు. సృజనాత్మకత అంతా కూడా శూన్యం నుంచే వస్తుంది. ఆ శూన్యంతో మనం కనెక్ట్ అవ్వాలి. ఏదైనా ఒక పని మనకు అప్పచెప్పబడినప్పుడు ఈ పని నాకెందుకు అప్పచెప్పబడింది అని కాకుండా నాకే ఎందుకు అప్పచెప్పబడింది, దీన్ని ఎలా ఒక వైవిధ్యభరితంగా చేయొచ్చు, ఎంత క్రియేటివిటీతో చేయొచ్చు అన్న పంతాలో మనం ఆలోచించాలి. అలాగే సూర్యుడు ఉదయించడం ఒక అద్భుతం, సూర్యుడు అస్తమించే సమయము ఒక అద్భుతం. అడవులు, జలపాతాలు, హిమాలయాలు, కొండలు, పర్వతాలు, లోయలు, వీటన్నింటినీ మనం చూస్తూ ఉండాలి. అక్కడ మనం సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉండాలి. సహజంగానే దాగి ఉన్న సృజనాత్మకతతో మనం ఎప్పుడైతే మమేకం అవుతూ ఉంటామో మన లోపల దాగి ఉన్న సృజనాత్మకత వెళ్ళి విరుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఏ సృష్టి అయినా ఏ సృజనాత్మకత అయినా పుట్టేది శూన్యం నుంచే. కాబట్టి మన మనస్సును ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏకైక మార్గం ధ్యానం. ధ్యానం అంటే మన శ్వాసతో మనం స్థితం అవ్వడం, మన శ్వాసతో మనం మమేకం అవ్వడం, శ్వాస మీద ధ్యాస ఉంచడం. దీంతో ఆలోచనలన్నింటి నుంచి బయటికి వచ్చి మన మనసును శూన్యం చేసుకుంటాం. ఆ యొక్క శూన్యం నుంచే ఈ సృజనాత్మకత అన్నది అద్భుతంగా మనం చేయగలం. Thank you friends.
విన్నారు కదండి, సృజనాత్మకత అనే అంశం మీద, అంటే క్రియేటివిటీ మీద ఆనంద్ కుమార్ గారు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో. సో నేను ఈరోజు మీ ముందుకి ఒక రియల్ ఎగ్జాంపుల్తో వచ్చాను. అది మరెవరో కాదు, అపారమైన మేధో సంపత్తికి మారు పేరు అయిన లియోనార్డో డావిన్సీ. కొత్త కొత్త విషయాలు కనుగొనడం, క్రియేటివ్గా పెయింటింగ్స్ వేయడం, అపురూపంగా శిల్పాన్ని చెక్కడం, శాస్త్రీయ పరిశోధనలు చేయడం, అద్భుతమైన సంగీతాన్ని పాడడం ఆయన యొక్క ప్రత్యేకత. మ్యాథ్స్, ఇంజనీరింగ్, అంతరిక్ష శాస్త్రం, వృక్షశాస్త్రం, భూగోళం, చరిత్ర, శిలాజ శాస్త్రం మరి ఆర్కిటెక్చర్ రంగాలలో ఆద్యుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన యొక్క ఆవిష్కరణలన్నీ కూడా ఎంతో అద్భుతాలు. పారాషూట్, హెలికాప్టర్, యుద్ధ ట్యాంకులతో పాటు యుద్ధ సామాగ్రిని మోసుకుని వెళ్ళగలిగే ఫ్లయింగ్ మిషన్స్ లాంటి సాంకేతిక ఆవిష్కరణలకు సరికొత్త చిత్ర నమూనాలు కూడా ఆయన ద్వారానే అందించబడ్డాయి. అంతేకాకుండా ప్యారిస్ మ్యూజియంలో ఉన్న మోనాలిసా మరియు లాస్ట్ సప్పర్ ఇలాంటి అద్భుతమైన కళాఖండాలకు పెయింటింగ్ వేసి ఎంతో మంది కళాకారులకు ఆయన స్ఫూర్తిగా నిలిచారు. నిజమే కదా, క్రియేటివిటీ అంటే డావిన్సీ గారు. చూశారు కదా ఎన్ని రంగాలలో ఆయన క్రియేటివ్గా ఆలోచించి ఎంతో అద్భుతమైన సృష్టిని మనకి చూపించారు, వినిపించారు కూడా. అందరికీ కామన్గా తెలిసింది మోనాలిసా పిక్చర్, అదొక ఫేమస్ అండ్ బ్యూటీ పిక్చర్ అని మనకు చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ ఆయన ఒక మేధస్సు ఎంతలా ఉపయోగించారంటే ఈ రోజుకి even the new generation know the Mona Lisa painting. So మనలో ఉన్న క్రియేటివిటీని మనమే గుర్తించాలి. అది ఎలా గుర్తించగలం? ముందు మనలో ఉన్న ఆలోచనల్ని కట్టడి చేస్తే ఆ క్రియేటివిటీ అనేది బయటకు వస్తుంది. ఆలోచనలు ఎలా కట్టడి చేస్తాం? ఆబ్వియస్లీ ధ్యానం ద్వారా. సో ధ్యాన సాధన చేస్తూ మీరు క్రియేటివ్గా ఏ వర్క్ చేసినా సరే ఇంకా గొప్ప ఆలోచనలు మీకు క్రియేట్ అవుతాయి. ధ్యానం మనకి ఏమి ఇస్తుంది అంటే గొప్ప గొప్ప ఆలోచనల వైపు మనల్ని అడిగేసేలా చేస్తుంది. నేను ఎందుకు ఇంత అద్భుతంగా ఆలోచిస్తున్నానని మనమే ఆశ్చర్యపోయేంత స్థితికి మనల్ని తీసుకువెళ్తుంది. సో ఈ రోజు నుంచి ధ్యానం చేయండి, క్రియేటివ్గా ఆలోచించండి, కొత్తగా అన్నీ కనిపెట్టండి మీ జీవితంలో. ఇదండి ఈరోజు రియల్ ఎగ్జాంపుల్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మీ ముందుకు ఒక కొత్త ఎగ్జాంపుల్తో వస్తాను. Thank you.
సృజనాత్మకత అంటే క్రియేటివిటీ. క్రియేటివిటీ ఎంత అద్భుతంగా ఉండాలన్న విషయం గురించి ఆనంద్ గారు మనకు చక్కగా వివరించారు. అదేవిధంగా లియోనార్డో డావిన్సీ గురించి ఆయన జీవితంలో ఆయన ఎంత కళాత్మకంగా ఉన్నారు, ఎంత సృజనాత్మకంగా ఉన్నారు అన్న విషయం కూడా మనకు ధనశ్రీ చక్కగా వివరించారు. అయితే సృజనాత్మకత గురించి వచ్చిన ఒక సినిమా గురించి కూడా నేను మీకు వివరించడానికి ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో మీ ముందుకు వచ్చాను. సో సృజనాత్మకత అంటే ఏంటో చెప్పే సినిమా కాదు, అసలు కంప్లీట్ క్రియేటివిటీనే చూపించిన సినిమా అది. మన జీవితంలో ఎప్పుడు కూడా కళ కూడా కనుండం అంత అద్భుతంగా తీసిన సినిమా. అది ఎవరిదో కాదు, మన the greatest legendary director, సినిమాని ఎలా చెక్కాలో తెలిసిన జక్కన్న, మన రాజమౌళి గారు తీసిన సినిమా గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఆ సినిమా పేరే ఈగ. అవును, ఈగ మూవీ ఎంత క్రియేటివ్గా ఉంటుంది, ఎంత సృజనాత్మకంగా ఉంటుంది అని అంటే మనం ఊహలో కూడా ఆలోచించి ఉండం ఈగతో కూడా ఒక సినిమా తీయొచ్చు అని.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఒక్కసారి మనం సినిమా ప్లాట్లోకి వెళ్తే హీరో నాని, హీరోయిన్ బిందు ఇద్దరు కూడా ఇరుగు పొరుగు వారై ఉండి ఒకరినొకరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పరిచయం పెంచుకొని ఇద్దరు ఇష్టపడతారు. ఇష్టపడిన తర్వాత ఈ విషయం తెలుసుకున్న విలన్ సుదీప్ ఏం చేస్తాడంటే ఇద్దరిని కూడా విడగొట్టాలని హీరోని చంపేస్తాడు. అలా చంపేసిన తర్వాత హీరో ప్రకృతిలో ఉన్న కొన్ని శక్తుల ద్వారా తన యొక్క ఆత్మ ఒక ఈగలోనికి వెళ్తుందన్నమాట. అలా ఈగలోకి వెళ్ళిన తర్వాత మెల్లగా ఆ ఈగే తన నాని అన్న విషయాన్ని, ఇదంతా చేసింది ఆ దుర్మార్గుడైన సుదీపే అన్న విషయాన్ని బిందుకి నాని ఈగ రూపంలోనే వివరిస్తాడు. అలా వివరించిన తర్వాత బిందు, నాని, అదే మన ఈగ, ఇద్దరూ కలిపి సుదీప్ని ఎలా ఓడించారు, ఎలా హతమార్చారు అన్న విషయాన్నే ఈ సినిమా అంతా కూడా ఎంతో సృజనాత్మకంగా చూపిస్తారు. ఒక ఈగ నిజంగానే ఒక ప్రత్యర్థిపై విరుచుకుపడితే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఇంత క్రియేటివ్గా తీసింది మరెవరు కాదు, మన రాజమౌళి గారు. ఎన్నో పురస్కారాలు, ఎంతోమంది గొప్ప గొప్ప డైరెక్టర్లు కూడా మెచ్చుకొని ఈ సినిమాని ఇంత క్రియేటివ్గా తీయడానికి గల కారణాలు ఏంటి అని ఈయన దగ్గర వచ్చి నేర్చుకోవడం కూడా జరిగింది. సో అంత క్రియేటివ్ డైరెక్టర్ రాజమౌళి గారు తనకున్న సృజనాత్మకతను ఈ ఈగ మూవీ ద్వారా ఆయన చూపించడం జరిగింది.
సో ఇక్కడ మనం కూడా ఏం చేయాలి, మన జీవితంలో కూడా ఈ యొక్క లైఫ్ ఎగ్జాంపుల్స్ నుంచి మనం తీసుకొని సృజనాత్మకతను మన జీవితంలో కూడా అలవర్చుకున్నప్పుడు మన మైండ్, మన మెంటల్ స్టేట్ తెలియకుండానే ఆహ్లాదకరంగా ఉన్నతంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మనం ఉన్నతంగా ఆలోచించడం మొదలు పెడతామో, కొత్త కొత్త ఆలోచనలను మనం మన జీవితంలోకి ఇన్బిల్డ్ చేసుకుంటామో, ఇన్వైట్ చేసుకుంటామో, ఆ సృజనాత్మకత అనేది మరింతగా పెరిగి మన జీవితం మరింత అద్భుతమయం అవుతుంది. ఎంత ఎక్కువ సృజనాత్మకంగా మనం తయారవుతామో అంత ఓపెన్ మైండెడ్నెస్ అవుతుంది మనకి. సో my dear friends, క్రియేటివిటీని మన లైఫ్లోకి ఇన్వైట్ చేద్దాం. తద్వారా మన జీవితాన్ని మరింత ఓపెన్గా జీవించడానికి మనకు ఆస్కారం దక్కుతుంది. నిజ జీవిత ఉదాహరణ చూసాం, సినిమా ఉదాహరణ, ఈ రెండింటికి మధ్యలో సృజనాత్మకత అంటే అద్దం పట్టేలా ఉన్న ఒక ఎగ్జాంపుల్ కూడా నేను మీకు ఈరోజు చూపించబోతున్నా. అది ఏదో కాదు, మన ధ్యాన విద్యార్థి పుస్తకం. మన ఈ ధ్యాన విద్యార్థి పుస్తకమే ఈరోజు సృజనాత్మకత యొక్క ఒకనొక ఎగ్జాంపుల్. అయితే ఎందుకు ఈ పుస్తకం నేను చూపిస్తున్నాను అని అంటే, ఈ రోజున మనం ఈ పుస్తకం ప్రతి వీడియోలో కూడా ఒక కాన్సెప్ట్ని వివరిస్తున్నారు ఆనంద్ కుమార్ గారు. దాంతోపాటుగా ఒక నిజ జీవిత ఉదాహరణను ధనశ్రీ గారు వివరిస్తున్నారు. నేను మీ దగ్గరికి వచ్చి ఒక సినిమాలో ఎటువంటి ఉదాహరణ ఉంది, ఆ ఉదాహరణ ఉన్న సినిమా ఏంటి అనేది మీకు వివరిస్తున్నాను. సో ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం? ఈ పుస్తకంలో ఆ విధంగా నిగూఢమై నిక్షిప్తమై ఉంది ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా. ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటే ఒక కాన్సెప్ట్ అంతా కూడా మన ఆనంద్ కుమార్ గారు రచించడం జరిగింది. దాంట్లో నిజ జీవిత ఉదాహరణని ఇక్కడ రాయడం జరిగింది. దాని తర్వాత సినిమా సందేశం కూడా రాయడం జరిగింది. ఒక కాన్సెప్ట్ని వివరించడానికి ఇంతకు మించిన సృజనాత్మకత ఉండదు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే ఆలోచించండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు చాలా తొందరగా మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ నిజ జీవితంలో జరిగిన ఎగ్జాంపులే కాదు, సినిమా రూపంలో కూడా జరిగిన ఎగ్జాంపుల్ కూడా మనకి ఇక్కడ కేంద్రీకరించి ఇక్కడ కాన్సెప్ట్స్ని మనకి మరింత సులువుగా అర్థమయ్యేలాగా శ్రీ ఆనంద్ కుమార్ గారు మనకు వివరించడం జరిగింది. Really so thank you sir Anand Kumar గారు, ఇంత సృజనాత్మకంగా మా అందరికీ ఈ పుస్తకాన్ని అందించినందుకు. సో my dear friends, కాన్సెప్ట్లోకి ముందుకు వెళ్తే ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మరీ జక్కన్న రాజమౌళి గారితో పోల్చుకునే అంత కాదు, నేను నా స్వయంగా నా సృజనాత్మకతను ఉపయోగించి తీసిన ఒక సినిమా గురించి మీకు వివరిస్తాను. ఏంటంటే స్వేచ్ఛ కోసం స్వేచ్ఛాజీవి ప్రయాణం అనేది ఒక చక్కని సినిమా. అది మీరు కూడా చూసి ఆ సినిమా గురించి కింద కామెంట్స్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. యూట్యూబ్లో అది నా VD3D ఛానల్లో పొందుపరిచి ఉండడం జరిగింది. స్వేచ్ఛ కోసం స్వేచ్ఛాజీవి ప్రయాణం అనే ఒక చక్కని శాకాహారం కోసం, శాకాహార విలువల కోసం తీసిన సినిమా. ప్లాట్ ఏంటంటే ఒక మేక, కోడి, ఆవు ఇవన్నీ కూడా నిజంగా మాట్లాడగలిగితే అవి ఏం మాట్లాడుకుంటాయి?
మనుషుల యొక్క భావజాలాన్ని ఆ జంతువులు ఏ విధంగా తీసుకుంటాయి, మనుషులకు అవి ఎటువంటి గౌరవాన్ని ఇస్తాయి, ఎటువంటి గౌరవాన్ని పొందాలనుకుంటాయి, ఇలాంటి భావనలతో, మంచి భావజాలంతో, మంచి విలువలతో కూడుకున్న ఒక చక్కని షార్ట్ ఫిల్మ్ అది. సో మీరు తప్పకుండా ఒక్కసారి దాన్ని చూసి మీరు కూడా దానికి సంబంధించిన సృజనాత్మకతని, అందులో ఉన్న నాలెడ్జ్ని కూడా తీసుకొని మీరు కూడా ఏమైనా అటువంటి కార్యక్రమాలు చేయగలిగితే, అటువంటి చలనచిత్రాలు తీయగలిగితే తీసి మన పిఎంసి ఛానల్కి లేదా మా ధ్యాన విద్యార్థి టీం అందరికీ ఎవరికైనా సరే మీరు పంపించగలరని కోరుకుంటున్నాను. ఎందుకనంటే మనలో సృజనాత్మకత వెలికి తీసినప్పుడే మనమేంటో మనకు తెలుస్తుంది. మన టాలెంట్ బయటకు వచ్చినప్పుడే ప్రపంచానికి మనమేంటో తెలుస్తుంది. తద్వారా ఈ ప్రపంచం అంతటికీ కూడా మన సృజనాత్మకత ఉపయోగపడుతుంది. అదే కదా లియోనార్డో డావిన్సీ గారు చేసిన విషయం, అదే కదా మన జక్కన్న రాజమౌళి చేసిన విషయం. వారి సృజనాత్మకతను వారు బయట పెట్టుకున్నారు. ఆ సృజనాత్మకత ద్వారా ప్రపంచానికి ఎంతో ఉపయోగం అయ్యింది. సో ఇది ఫ్రెండ్స్, మన లోపల ఉన్న సృజనాత్మకతను వెలికి తీద్దాం, బయటకు తీసి ప్రపంచానికి మనమేంటో చాటి చెప్దాం. సో ఈరోజు కాన్సెప్ట్ ఇది. మరొక కొత్త కాన్సెప్ట్తో మరొక ఎపిసోడ్లో మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు ఇంతకు ముందు వచ్చిన అన్ని కాన్సెప్ట్స్ని కూడా మీరు చూడాలని, ఈ కాన్సెప్ట్సే కాకుండా అన్ని కాన్సెప్ట్స్ని కూడా మీరు ఈ ధ్యాన విద్యార్థి పుస్తకం ద్వారా వచ్చిన ప్రతి అంశాన్ని మీరు చూడటమే కాకుండా మీ యొక్క బంధుమిత్రులకు, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ కూడా ఈ వీడియోస్ని వారి వరకు చేర్చి ఈ కాన్సెప్ట్స్ని వారు కూడా వినేలా చేసి వారి జీవితాల్లో కూడా మీరు మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ మీ జే వేణుగోపాల్ మరొక కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.